ఈసీకి ఇద్దరు నేతలు పరస్పరం ఫిర్యాదు చేసుకున్నారు. ఎన్నికల సంఘానికి బీఆర్ఎస్, కాంగ్రెస్ పరస్పరం ఫిర్యాదు చేసుకున్నాయి. బీఆర్ఎస్ నేతలపై ఎన్నికల సంఘానికి కాంగ్రెస్ ఫిర్యాదు చేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గొడవలకు పాల్పడుతున్నారు అని ఆరోపిస్తోంది కాంగ్రెస్ పార్టీ. స్థానికేతరులను ప్రచారం కోసం తిప్పుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసింది అధికార పార్టీ. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, ఆ పార్టీ కార్పొరేటర్లపై ఎన్నికల సంఘానికి కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు చేశారు. ఎన్నికల సంఘానికి బీఆర్ఎస్, కాంగ్రెస్ పరస్పరం ఫిర్యాదు చేశాయి. కాంగ్రెస్ చేసిన ఫిర్యాదుకు సంబంధించిన డీటెయిల్స్ తో మా ప్రతినిధి ప్రభాకర్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రభాకర్, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గొడవలకు పాల్పడుతున్నారని కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పైన ఫిర్యాదు చేసింది. ముఖ్యంగా ఎవరెవరిపైన కంప్లైంట్ చేసింది, కంప్లైంట్ లో ఇంకా ఏమేం చెప్పారు?
బీఆర్ఎస్ కు సంబంధించిన కొంతమంది నేతలు పోలింగ్ స్టేషన్స్, పోలింగ్ బూత్స్ వెంట తిరుగుతున్నారు అంటూ బీఆర్ఎస్ కంప్లైంట్ చేసింది, కాంగ్రెస్ కంప్లైంట్ చేసింది. పరస్పర కంప్లైంట్స్ అయితే రిజిస్టర్ అయ్యాయి. ఈసీకి కంప్లైంట్స్ చేశారు. సో మొత్తం ఇప్పటి వరకు అటు కాంగ్రెస్ తో పాటుగా ఇటు బీఆర్ఎస్ ఇద్దరు కూడా కంప్లైంట్ చేసుకున్న పరిస్థితి అయితే కనిపించింది. సో అటు బీఆర్ఎస్ నేతలు చాలా మంది మార్నింగ్ నుంచి పోలింగ్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. చాలా మంది ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో పాటుగా కౌశిక్ రెడ్డి, కొంతమంది కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన నేతలందరూ కూడా పోలింగ్ స్టేషన్స్ బోరబండ, రహమత్ నగర్, యూసఫ్ గూడ, అట్లాగే షేక్పేటలోని కొన్ని కాలనీస్ ఇలా పోలింగ్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారంటూ కంప్లైంట్ చేశారు. అటు రామచంద్ర నాయక్ అట్లాగే శంకర్ నాయక్ ఇద్దరు ఎమ్మెల్సీల పైన కూడా బీఆర్ఎస్ కంప్లైంట్ చేసిన నేపథ్యంలో ఈ రెండు కంప్లైంట్స్ కూడా ఈసీ రిజిస్టర్ చేసింది. ఈసీ మేము దీన్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్తుంది. అటు మార్నింగ్ నుంచి కూడా ఒక హీట్ వెదర్ అయితే కనిపిస్తుంది. రహమత్ నగర్ అట్లాగే బోరబండ, యూసఫ్ గూడలో కొన్ని చోట్ల కొంత వాగ్వాదం జరిగింది. బీఆర్ఎస్ క్యాండిడేట్ సునీత, మాగంటి సునీత వచ్చి మమ్మల్ని లోపలికి అలౌ చేయట్లేదు, క్యాండిడేట్ అనేది కూడా గమనించట్లేదు పోలీసులు అంటూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనిపించింది. నవీన్ యాదవ్ దీనిపైన స్పందించారు. నవీన్ యాదవ్, మేము ఎవరిపైన కంప్లైంట్ చేయలేదు, మా పార్టీ బీఆర్ఎస్ వాళ్ళు ఎవరిపైన కంప్లైంట్ చేశారో తెలియదు, మా నాయకులు ఎవరు కూడా ఇక్కడ లేరు, మంత్రులందరూ కూడా మంత్రులు ఎవరు కూడా ఈ ఏరియాలోకి ఎంటర్ కాలేదు, నాన్ లోకల్ ఎమ్మెల్యేస్ ఎవరు రాలేదు, అయినా కూడా కేవలం ఫ్రస్ట్రేషన్తో మాత్రమే ఇలాంటివి చేస్తున్నారు అంటూ కూడా ఆరోపిస్తున్నారు. సో ఇప్పటి వరకు అయితే ఇటు రహమత్ నగర్ అట్లాగే బోరబండ ఈ పోలింగ్ పర్సంటేజ్ ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. మధ్యాహ్నం తర్వాత కొంత ఇంక్రీజ్ అవుతుంది. మార్నింగ్ వరకు మనం చూసాం 11 o'clock వరకు కేవలం 20% మాత్రమే పోలింగ్ రిజిస్టర్ అయింది, పోలింగ్ పర్సంటేజ్ రిజిస్టర్ అయింది. ఇప్పుడు ఇంక్రీజ్ అవుతుంది, ఇంకా కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. 6 గంటల వరకు ఎంతమంది క్యూలో ఉంటే అంతమందిని అలౌ చేయడానికి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇంకా 3 గంటల తర్వాత ఆఫ్టర్ లంచ్ ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్ ప్రభాకర్.